మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్. ప్రతి పదిహేను వేల రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
iDream ప్రేక్షకులకు నమస్కారం. దైవానుగ్రహం కార్యక్రమానికి స్వాగతం. మనతో పాటు స్వామి యోగానంద శిష్యులు Sri Ramanananda Bharathi గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా. బాగుపడతారు.
ఇంకో ప్రశ్న గురువుగారు, ధ్యానం చేస్తాం కదా, ఇది కూడా అప్పట్లో మన వాళ్ళందరూ చేసేవాళ్ళు, ఇప్పుడు చేయట్లేదు. కానీ ధ్యానం అంటే కళ్ళు మూసుకొని ఇట్లా కూర్చొని కూర్చుంటే అది ధ్యానం అయిపోద్దా?
అవునమ్మా.
అసలు ధ్యానం ఎట్లా చేయాలి?
ఇప్పుడు చాలామంది ఈ ప్రశ్నలే అడుగుతున్నారు, మేము ఎనిమిది గంటలు కూర్చుంటాం, పది గంటలు కూర్చుంటాము అని. అప్పుడు మీరు ఎలా కూర్చుంటున్నారు అంటే కన్నులు మూసుకొని కూర్చొనేస్తే ధ్యానం అయిపోతుందా? కాదు. మీరేం చేస్తున్నారు? శరీరము బయట తిరిగేదాన్ని కూర్చోబెడుతున్నారు అంతే. లోపల తిరిగేటివి
తిరుగుతూనే ఉంటాయి, ఆలోచనలు వస్తూనే ఉంటాయి, ధ్యానం చేస్తూ ఉంటాయి. అస్సలు ఒక క్షణం కూడా కంట్రోల్ చేసుకోలేము.
మరి అప్పుడు మీరు ఎన్ని గంటలు కూర్చుంటే ఏం ప్రయోజనం? ఆ ధ్యానం ఎలా అవుతుంది?
అది మన చేతుల్లో ఉండదు కదా, ఎంత కంట్రోల్ చేసుకోవాలనుకున్నా కానీ.
అది కంట్రోల్ చేసుకుంటేనే ధ్యానం అవుతుంది, దానికే ధ్యానం అంటారు. శరీరం కూర్చోబెడితే నువ్వు తిరిగినా ఒకటే, కూర్చున్నా ఒకటే, లోపల తిరిగేటివి ఆగాలి.
ఆలోచనలు,
ఇప్పుడు దీనికి ఏమంటారంటే తలల బోడవున కానీ తలపలు బోడవున అంటారు.
మనస్సు.
తల ఏమైనా ఉన్న గుండు కొట్టించుకొస్తాం, లోపల ఉండే తలపులు ఆలోచనలు పోతున్నాయా? పోలేదు. నువ్వు కూర్చుంటావో పండుకుంటావో తిరుగుతావో ముఖ్యం కాదు, ఆలోచనలు తగ్గాలి. అది ఉంటేనే ధ్యానం అవుతుంది. అది లేనిది నువ్వు ఎన్ని గంటలు కూర్చున్నా కూడా, ఇంకోటి మనం మాట్లాడుతూ ఉంటే ఆలోచనలు అంతగా రావు. ఒక్కసారి కళ్ళు మూసుకొని కూర్చోమడే, చిన్న బుట్టుంటే ఉండేటివి, ఎవరన్నా నిన్ను తిట్టిండేటివి, వాళ్ళను నువ్వు తిట్టిండేటివి, చేసిండే అప్పులు, ఇంకోటి ఇంకోటి అన్నీ మంచిగా వస్తాయి.
అన్నీ
వస్తాయి లేదా?
అవును, అన్నీ గుర్తొస్తూ ఉంటాయి, లేనిపోని ఆలోచన.
మరి ధ్యానం ఎలా జరుగుతుంది? నీకు ధ్యానం ఎలా జరుగుతుంది? అక్కడ అక్కడ ధ్యానం ఎలా అవుతుంది? కూర్చోబెట్టావు, శరీరం తిరిగేదాన్ని కూర్చోబెట్టావు అంతే. మరి అదే ఆలోచనలు ఎప్పుడైతే తగ్గుతాయో అప్పుడు ధ్యానం నీకు వస్తుంది.
మరి ఎలా అవి ఆలోచనలు అవన్నీ కంట్రోల్ చేసుకోవాలి? అది అసలు ఎవరికి సాధ్యం కావట్లేదు, చాలా కష్టం అవి చేయాలంటే.
అప్పుడు అందుకే అమ్మా మనోళ్ళు పూర్వం అన్నీ ఆలోచించారు, దానికే అన్నిటికీ మూలం ప్రాణాయామం టెక్నిక్ పెట్టారు. ఇప్పుడు మనసుకు శ్వాసకు సంబంధం ఉంది. శ్వాస కంటికి కనపడదు, మనసు కంటికి కనపడదు, కానీ శ్వాస స్పర్శ తగులుతుంది.
అవును
శ్వాస తగులుతుంది కదా స్పర్శ, దాన్ని పట్టుకుంటే
అవును అవును.
ఆలోచనలు తగ్గుతాయి. మనసు మనసు తగ్గితే ఆలోచనలు తగ్గుతాయి.
హ్మ్. హ్మ్.
అందుకే శ్వాస వేగాన్ని, శ్వాస పొగురును తగ్గిస్తే ఆలోచనలు తగ్గుతాయి అని వాళ్ళు ప్రాణాయామం నుండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రాణాయామం చేసి మనము ధ్యానంలో కూర్చున్నామనుకో ఆలోచనలు తగ్గుతాయి, ఆ స్థితి వస్తుంది.
హ్మ్. హ్మ్.
అలాగే నువ్వు కంటిన్యూగా చేస్తూ ఉంటే లాస్ట్కు ఆలోచన లేని స్థితికి నువ్వు అప్పుడు ధ్యానం కుదురుతుంది.
హ్మ్. కంటే అంటే రెగ్యులర్‌గా చేస్తూ ఉండాలి. చేస్తూ ఉంటే ఆలోచనలు పోతాయి.
చేయాలి కదా, పోతాయి, కంపల్సరీగా పోతాయి.
ఆ! ప్రాక్టీస్ చేస్తే ప్రాణాయామం నేర్చుకుని.
ఇప్పుడు ప్రాణాయామం లేకపోతే సుషుమ్న యాక్టివేట్ కాదు. మెయిన్ ఆహార నియమాలు పాటించాలి.
హ్మ్.
ఆహార నియమాల నుండి ప్రాణాయామం చేస్తే ప్రాణాయామం నుండి సుషుమ్న యాక్టివేట్ అవుతుంది.
హ్మ్.
సుషుమ్న యాక్టివేట్ అయిన తర్వాత ఆసన సిద్ధి కలగాలి.
హ్మ్.
ఆసన సిద్ధి కలిగితే ధ్యానం కుదురుతుంది.
హ్మ్.
ధ్యానం కుదిరితే జ్ఞానం వస్తుంది. జ్ఞానం వస్తే మోక్షం వస్తుంది.
హ్మ్.
దీనిలో ఏదో ఒకటి రాకపోయినా అన్నీ నిలిచిపోతాయి.
హ్మ్. ఓకే.
స్టెప్ అండ్ స్టెప్ ఉన్నాయి ఇవి.
అదే. అదే.
పతంజలి మహర్షి కూడా యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి లాస్ట్కి చెప్పాడు.
హ్మ్.
ఇవన్నీ పాటిస్తూనే సమాధి స్థితికి వెళ్తావు. మరి మనము ఇవన్నీ ఏది లేకుండా ఊరికే నేను కళ్ళు మూసుకొని కూర్చేసుకుండా ఓ అమ్మ పద్నాలుగు గంటలు కట్టినా ఇరవై నాలుగు గంటలు కూర్చుండంటే ఊరికే శరీరం కూర్చుంది అంతే.
హ్మ్. హ్మ్.
లోపలి కూర్చోవాలి. నువ్వు కూర్చుంటావో కూర్చోవో ఇది కాదు ప్రశ్న, లోపలి ఆగాలి.
హ్మ్.
లోపల ఆలోచనలు ఉన్నాయి కదా.
కదా! ఆ! వాటిని మనం కంట్రోల్ చేయగలగాలి.
కుక్క వంటి మనసు కూర్చుండనివ్వదు, తిక్కబట్టినట్లు తిప్పుచుండు, కుక్కను చంపితే సక్కని మనసురా అన్నాడు. మనసే అన్నిటికీ మూలం.
హ్మ్. హ్మ్.
మనసు అన్నిటికీ మూలం మనసే.
హ్మ్.
నువ్వు జ్ఞానం భగవంతుడు కావాలన్నా మనసే, అదో పతనానికి మురికాలం లేక వెళ్ళాలన్నా మనసే. మనసుకు మించింది ఏదీ లేదు.
హ్మ్.
మనసు నిలబెడితే అతను ఇంకా యోగ్య.
హ్మ్. ఓకే.
మెయిన్ మనసు. ఆ మనసు ఎలా నిలబడుతుంది?
ఓకే.
మనం తినే ఆహారాలు బట్టి, మనం ఏ ఆహారం తింటామో దాని భావనలు మనకు వస్తాయి.
హ్మ్. ఆహా! హ్మ్.
ఇప్పుడు మాంసాహారం ఎక్కువ తీసుకుంటే అది ఏమన్నారు? రజోగుణం అన్నారు.
హ్మ్.
దానికి సంబంధించి సత్వగుణము, రజోగుణము, తమోగుణం, మూడు గుణాలు.
హ్మ్.
ఈ మూడు గుణాలు వదలాలి మనిషి.
హ్మ్.
ఇప్పుడు మీకు ఇంకా ఉదాహరణకు చెప్పాలంటే ఇప్పుడు రావణ బ్రహ్మ, విభీషణుడు,
హ్మ్.
ఆరు నెలలు తిండ్రి ఆరు నిద్ర నిద్ర అతని పేరు అతని పేరు మర్చిపోయాను. వాళ్ళు ముగ్గురు రాసులే.
ఆ! కుంభకర్ణుడా?
ఆ కుంభకర్ణుడు, సారీ కుంభకర్ణుడు కుంభకర్ణుడు రావణ బ్రహ్మ, విభీషణుడు ముగ్గురు కూడా రాక్షస వంశమే
హ్మ్. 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 హ్మ్.
కదా.
హ్మ్.
మరి ముగ్గురు రాక్షసులైనా కూడా విభీషణుడు శ్రీరామునికి ఆప్తమిత్రుడయ్యాడు, అయ్యాడు లేదా?
హ్మ్. హ్మ్.
మరి వాళ్ళిద్దరు ఎందుకు కాలా?
రజోగుణానికి చిహ్నము రావణ బ్రహ్మ. అహం, నేను చక్రవర్తిని, నాకు అన్నీ తెలుసు, నన్ను మించినోడు ఎవడు లేడు అనే భావన ఆ ఆహారంలో వస్తుంది మాంసాహారం తింటే. ఇంకా సద్ది బద్ది ఎలా పడితే నా కడుపు నిండాలి అని తింటే అతనిలాగుంటాడు. ఆరు నెలలు నిద్ర, ఆరు నెలలు తిండి, కుంభకర్ణుడు, ఏం ప్రయోజనం లేదు. ఈ సత్వగుణము, సాత్విక ఆహారము, మంచి భక్తి భావన ఉండే అతను విభీషణుడు అయ్యాడు. అతనికి శత్రువులైనా కూడా అతన్ని ఆదరించాడు శ్రీరామచంద్రమూర్తి. అలా గుణాలు ఉంటాయి. మనం తినే ఆహారం బట్టి కూడా మనలో మార్పులు వస్తాయి, అనారోగ్య సమస్యలు వస్తాయి, ఆయుష్ కూడా కోల్పోతాం.
రైట్, ఓకే.
అలా ఉంటుంది. అందుకే ప్రాణాయామము ఫస్ట్ ఆహార నియమాలు పాటిస్తూ ప్రాణాయామం డైలీ ప్రాణాయామం సాధన చేసిన వాళ్లకు ఆయుష్ పెరుగుతుంది, అనారోగ్య సమస్యలు ఉండవు, అన్నీ కూడా వస్తాయి. శరీరానికి ఎప్పుడూ రేచక పూరక కుంభకం అంటే తీసుకునే శ్వాసను పూరకం అంటారు, ఆపు చేసేది కుంభకం అంటారు, వదిలేది రేచకం అంటారు. ఇది నిత్యము ప్రాక్టీస్ చేసే వాళ్లకు శరీరం నుంచి ముసలితనం వస్తుంది, కానీ త్వరగా రాదు.
ఓకే, అదే
వాళ్లకు సంవత్సరాలు పైబడినా కూడా ముసలితనం అనేది కనిపించకుండా ఉంటుంది అనమాట. ఆ సాధన వల్ల ముసలితనం వస్తుంది, రాకుండా సృష్టి ధర్మం అది, వచ్చే వస్తుంది.
ఓకే.
ఎప్పుడు చిన్న పిల్లోనిలాగా ఉంటాడా ఉండడాడా.
అదే.
అలా పాటించే వాళ్లకు యవ్వనంగా కనిపిస్తాడనమాట కొన్ని నాళ్ళ వరకు కూడా, త్వరగా ముసలోడు కాకుండా.
రైట్, అదే అదే. ఓకే. గురుగారు, యోగ సాధన చేయాలంటే గుండె ఎన్నిసార్లు కొట్టుకోవాలి?
ఇప్పుడు అందరికీ కూడా ఆరోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళు ఎలా గుర్తించాలంటే నిమిషానికి అరవై నుంచి డెబ్బై రెండు లేదా వంద వంద వరకు ఆర్ట్ పనిచేస్తే అప్పుడు వాళ్ళు కరెక్ట్గా ఆరోగ్యంగా ఉంటారన్నమాట. వంద దాటిందనుకో అక్కడ ప్రాబ్లం ఉంటుంది, అప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు సంప్రదించాలి. అలా కాకుండా నలభై లోపల కొట్టుకుందనుకో వాళ్ళకు కూడా కరెక్ట్గా కాదు, వాళ్ళకు కూడా అనారోగ్యం నుంచి ఏదో ప్రాబ్లం ఉంటుంది గుండె నుంచి, అవన్నీ కూడా గుర్తించుకొని వాళ్ళు మనము మినిమంగా అరవై నుంచి వంద లోపల ఉంటే సహజంగా ఆరోగ్యంగా బాగా గుండె ఇబ్బంది లేకుండా హార్ట్ అటాక్ ఇలాంటివి రాకుండా ఉండ ఉంటారు. ఇంకొక విషయము, చాలామంది హఠయోగం అంటే ఏదో శ్వాసను బిగిచ్చేసేస్తే హఠయోగం అని అంటున్నారు, అది కరెక్ట్ కాదు. చాలామందికి ఇప్పుడు హఠయోగం గురించి తెలియాలి. హఠయోగం అంటే ఇంకా కొంతమంది హఠం బట్టి అంటే మొండిగా చేయాలి, పట్టుబట్టి చేయాలి, అదే హఠయోగమా అని అంటున్నారు. అది కూడా కరెక్ట్ కాదు. హఠయోగం అంటే హట్ అంటే పైన, యోగం అంటే కలయిక. అర్థమైందమ్మా? ఇప్పుడు హట్ అంటే పైన అంటే ఇక్కడ పరమాత్మ ఉన్నాడు, జీవాత్మ కింద ఉన్నాడు అజ్ఞాన స్థితిలో. దీన్ని తీసుకెళ్ళి జీవాత్మని తీసుకెళ్ళి పరమాత్మలో కలపాలి. హట్ యోగం, హట్ అంటే పైన, యోగం అంటే కలయిక. వాళ్ళిద్దరినీ కలపాలి. ఇక్కడ జీవాత్మ వేరు కాదు, పరమాత్మ వేరు కాదు. జీవాత్మని తీసుకెళ్ళి పైన కలపాలి, ఇది హఠయోగం అన్నారు. దాన్ని తెలియక హఠం బట్టి ఏదో మొండిగా సాధించాలి, ఊపిరి బిగబట్టేస్తే హఠమా, హఠయోగమే కదా అంటున్నారు. అది కరెక్ట్ కాదు. హఠయోగం అంటే నిర్వచనం ఇది, కింద ఉన్నటువంటి జీవుణ్ణి పైకి తీసుకెళ్ళాలి, అది కలయిక చేయాలి, కలపాలి, దీన్ని హఠయోగం అన్నారు. ఇది విషయం.
Okay, right. మరి గుండె పనితనం బాగా ఉండాలి అని అంటే దానికి కూడా ఈ ప్రాణాయామం.
ఇప్పుడు ప్రతి ఒక్కదానికి ప్రాణాయామం అమ్మా. ప్రాణాయామం సాధన చేసి మీరు సాత్వికంగా అంటే పీకల వరకు తిని ఎక్కువ నిద్రపోయినా కూడా డేంజరే. అలా కాదు, ఎంత కావాలి. ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేస్తూ ఉంటారు ఈ శరీరాన్ని ఉపయోగించుకొని. వాళ్ళు చేసే పనికి ఎంత ఎనర్జీ కావాలి దాన్ని ఆలోచించి ఆహారం తీసుకోవాలి. ఇప్పుడు అందరూ ఒకేలా ఆహారం తీసుకోవాలన్నా కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు ఎక్కువ కష్టపడే వాళ్ళు వాళ్ళకు ఎనర్జీ కావాలి, ఎంత కావాలో అంత తీసుకోవాలి, దానికి మించి తీసుకున్నా కూడా ఇబ్బంది.
ఓకే.
ఇప్పుడు ధ్యానము, ఇప్పుడు యోగులుగా ఉండాలి, వాళ్ళు ధ్యానం చేసుకోవాలి, ఏది అవసరం లేదన్నప్పుడు వాళ్ళకు ఎక్కువ ఆహారం ఎందుకు, వాళ్ళకి ఆహారం ఎక్కువ అవసరం లేదు. ప్రాణాయామ సాధనతోనే గాలితోనే వాళ్ళకు కొంత ఎనర్జీ వస్తుంది. కొద్దిగా తీసుకున్నా వాళ్ళు ఏదో ఒక గ్లాస్ పాలు ఒక పండు తీసుకున్నా కూడా వాళ్ళు ఎనర్జీగా ఉండగలుగుతారు. ఎందుకంటే కష్టం లేదు కదా వాళ్ళకు, బరువు చేసే పని లేదు, హాయిగా ఊరికే ఉండేదే కదా. అలాంటి వాళ్ళకి అలా ఉంటుంది. ఇంకా ఇప్పుడు మిలిటరీలో ఉంటారు, మనందరినీ బార్డర్ బార్డర్లో ఉంటారు మిలిటరీ వాళ్ళందరూ కూడా బాగా తినాలి, ఎందుకంటే శక్తి ఉండాలి. అవతల మనిషి కొట్టే లోపల వీడు కొట్టాలి, అలాంటి వాళ్ళు తినాలి. ఇప్పుడు క్షత్రియులు, రాజులు, రాజ్యాన్ని వేలాలి, ప్రజలను కాపాడాలి, వాళ్ళు కూడా బాగా తినాలి, కోపము ఉద్రేకం ఉండాలి వాళ్ళకు. వ్యవసాయం చేసేవాళ్ళు తినాలి. ఇప్పుడు బిల్డింగ్ పనులు చేసేవాళ్ళు వాళ్ళు కూడా బాగా తిని బాగా చేయాలి. బాగా తినంటే మితంగా కాదు,
వాళ్ళు ఎక్కువ కష్టపడతారు కాబట్టి ఆ కష్టానికి తగ్గట్టుగా తినాలి
తినాలి దా శరీరం బట్టి తినాలి. ఇప్పుడు వాళ్ళకే తెలుస్తుంది, వాళ్ళకు ఆయాస, ఇప్పుడు నీరసం వచ్చిందనుకో, ఓ ఇప్పుడు ఆరోగ్యానికి మనకు శరీరానికి నీరసం వచ్చింది, ఇంకొంత తిను, కరెక్ట్గా ఉందా తగ్గించు. ఇంకొకటి, మూడు రోజులు ఏమి ఆహారం తీసుకోకుండా పోతే సర్వ రోగాలు పోతాయంటుంది శాస్త్రం.
కానీ మూడు రోజులు చేయగలమా?
ఉండగలిగితే నిమ్మరసం దాగి ఉంటారు అలాంటి వాళ్ళు. నిమ్మరసం పొద్దున్నే నిమ్మకాయ పిండుకొని ఒక చెమ్ము నీళ్లు, అంటే ఒక లీటరు నీళ్ళలేక ఒక నిమ్మకాయ పిండుకొని పొద్దున్నే తాగారనుకో, ఇంకా ఆ రోజంతా ఆకలి కాదు.
మొత్తం మంచినీళ్ళు కూడా తీసుకోవద్దా?
ఇంకా అది తాగితే చాలు మీకు. ఇప్పుడు తింటేనే, ఇప్పుడు ఏదన్నా తింటేనే దప్పే అవుతుంది, తినకపోతే దాహం ఎలా అవుతుంది?
అలా అంటారు. ఓకే, ఏం తినరు కాబట్టి దాహం కాదు. సో ఉదయాన్నే వాటర్
అప్పుడు ఏమైపోతుందంటే లోపల ఉన్నటువంటి కల్మషం ఏదేదో ఉంటుందో అదంతా కూడా శుద్ధి జరుగుతుంది లోపల. మిషన్లు మళ్ళీ బాగా పనిచేస్తాయి. అరిగిపోయి ఇప్పుడు డైలీ మనం డైలీ మిక్స్ చేస్తే అరిగిపోతాయి లేదా మిషన్లు రాపిడి చేసి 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 గ్యాప్ ఇస్తే. ఇది కూడా అంతే. ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు జీవితం అంతా వేస్తూ వేస్తూ ఉంటే అది ఏం చేస్తుంది లోపల చెప్తుందా? లోపల ఏం చేయాలి, అది కొన్నాళ్ళకి ఇబ్బంది అయిపోయి అన్నీ ఇదైపోతాయి, అన్నీ లోపల అరిగిపోతాయి. అందుకే మన వాళ్ళు ఇవన్నీ గమనించి ఏకాదశికి ఒక రోజన్నా ఉపవాసం ఉండండి అన్నారు. అల్లన్నా ఉంటే ఒక రోజు ఉన్నా సంవత్సరం అంతా ఉపయోగపడతారు అని. మూడు రోజులు కంటిన్యూ ఉపవాసం ఉంటే ఎలాంటి రోగాలు లోపల ఉన్నా కూడా డాక్టర్ అవసరం లేదు. నిత్య నూతన యవ్వనం అంటారు, అలా వాళ్ళ బాడీ మళ్ళీ రికవర్ అయిపోతుంది.
ఎన్ని డేస్కి ఒకసారి ఉండాలి అంటే ఎన్ని నెలలకు ఒకసారి ఎట్లా?
మీరు అలా కాదు, వారానికి ఒక్కరోజు ఉపవాసం ఉంటే చాలు. వారానికి ఒక్కరోజు
మొత్తం ఏం తినకుండా నిమ్మకాయ నీళ్ళు తీసుకోవాలి.
నిమ్మకాయ రసం తాగి పొద్దున్నే అలా ఉండండి మీరు, అప్పుడు మీ బాడీ మీకే అర్థమైపోతుంది ఎలా ఉంటుంది అనేది. వారానికి ఒక్కరోజు ఉంటే చాలు అలా కంటిన్యూగా. ఇంకా పూర్వం మన వాళ్ళు ఏం చేసేవాళ్ళు తెలుసా, నెలకు ఒక్కసారి బేదికేసుకునేవాళ్ళు, బేదికి ఇచ్చేవాళ్ళు అంట.
అంటే
బేది లూజ్ మోషన్, అప్పుడు లోపల ఉండేదంతా క్లీన్ అయిపోతుందని. ఇప్పుడు అవన్నీ ఎక్కడ చేస్తున్నారు?
ఓకే,
అలా చేసేవాళ్ళు అప్పుడు ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. స్నానం చేయాలంటే ఫస్ట్ ఏం చేసేవాళ్ళు, చెవుల్లోకి కొబ్బరి నూనె లేదా ఆముదం వేసుకొని స్నానం చేసేవాళ్ళు అంట, తలకంతా మర్దన చేసుకొని.
ఇప్పుడు చేయట్లేదు.
నెలకు ఒక్కసారైనా నువ్వుల నూనె మర్దన చేసుకునేవాళ్ళు శరీరానికి, నువ్వుల నూనె మర్దన చేసుకునేవాళ్ళు శరీరానికి అప్పుడు వాళ్ళు. అందుకే శరీరం గట్టిగా కాంతిగా ఉండేది వాళ్ళకు, ఎంత కష్టపడినా ఇబ్బంది లేకుండా ఉండేది, నొప్పులు లేకుండా. నువ్వుల నూనెలో అంత ఇది ఉందన్నమాట, రోగ నిరోధక శక్తి. ఎలాంటి నొప్పులు ఉన్నా పోతాయి ఆ మర్దన చేసుకొని మనం స్నానం చేస్తే వేడి నీళ్ళతో. అలా చేసేవాళ్ళు పూర్వం. అందుకే వాళ్ళు ఎన్ని సంవత్సరాలైనా వాళ్ళు ఎలా బతకగలిగారు, బాగా యాక్టివ్గా పనులు చేసేవాళ్ళు. తొంభై ఏళ్ళు అయినా కూడా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేవాళ్ళు. మరి ఇప్పుడు ఏది, ఇప్పుడు ఇవన్నీ కూడా మొరటైపోయాయి. ఇప్పుడు నూనె పెట్టాలన్నా ఇబ్బంది, అందుకే త్వరగా పట్టతలకాయ వచ్చేస్తుంది ఇప్పుడు నూనె పెట్టక జనాలకు. నూనె పెడితే ఏమవుతుందంటే ఎంటుకలు గాలికి అల్లాడవు. గాలికి ఎప్పుడైతే అల్లాడతాయో అప్పుడు ఈ కుదులు లూజ్ అయ్యి ఎంటుకలు ఊడిపోతాయి. అది తెలియలా. ఇప్పుడు ఫ్యాషన్గా షాంపూలు వేస్తే నిగనిగలాడతాయి, అది ఒక స్టైల్గా అనుకొని ఉన్నారు అంతే. నూనె పెడితే అసహ్యం కదా, ముద్ద ముద్ద అవుతుంది. ఆ నూనె పెట్టడం వల్ల మన జుట్టు ఎప్పటికీ కూడా ఊడిపోదు, అలా ఉన్నది అప్పుడు. అప్పుడు చిన్నప్పుడు అంటే పళ్ళుల్లో ఇవన్నీ చేసేవాళ్ళు బాగా. ఇప్పుడు ఫ్యాషన్, ఇప్పుడు షాంపూలు ఏంది స్నానం చేయరు, సీగాకాయ కూడా వేయరు, షాంపూనే కావాలి. సీకాయ అన్న ఇస్తారు అంత మేలు, అది వేయరు.
ఇలా ఉంటుంది. ఇంకా సాధువు అప్పుడే అడిగారు ఒక ప్రశ్న, సాధువు బొట్టు ఎందుకు పెట్టుకోవాలి, రుద్రాక్షలు ఎందుకు వేయాలి, గడ్డం ఎందుకు పెట్టుకోవాలి, ఇవన్నీ అన్నారు. బాగుంది. ఇప్పుడు చాలామంది ఒక యోగి, ఒక సాధువు ఇలా ఉంటేనే కరెక్ట్ వాళ్ళకు, వాళ్ళ అభిప్రాయం. సాధువు అన్న తర్వాత ఎర్రబట్టలు వేసుకోవాలి, రుద్రాక్షలు వేసుకోవాలి, గడ్డం ఉండాలి, జుట్టు ఉండాలి, ఇకారంగా ఉండాలి, కరెక్టే. మరి వాళ్ళు అనుకున్నట్లు వీళ్ళు ఉండాలంటే వీళ్ళకు బతకాలి, ఎలా ఉండాలని వీళ్ళ లైఫ్ స్టైల్ వీళ్ళకు వద్దా?
హ్మ్.
సాధువు అయినంత మాత్రాన అన్నీ వదిలేసి ఉండాలని ఎక్కడనుందా? ఇప్పుడు మీరు అనుకున్నట్లు వీళ్ళు మారాలంటే పోనీ వీళ్ళు అనుకున్నట్లు మీరు మారతారా?
హ్మ్. హుహు. అంటే మీరే అన్నారుగా సాధువు అంటే ఏ కోరిక లేకుండా అన్ని వదిలి ఆ!
కోరికలు లేకుండా శరీరాన్ని ఎలా పడితే అలా చేసుకోమని రోగాలు వస్తే ఎవరు వాళ్ళు వాళ్ళు మళ్ళీ ఆసుపత్రికి తీసుకెళ్తారా సాధువులను?
హ్మ్.
ఏమ్మా, ఇప్పుడు శరీరాన్ని కూడా మనము భగవంతుణ్ణి మనం చేరాలంటే ఉపాధి శరీరం, ఆత్మే పరమాత్మ కదా.
అవును. హ్మ్. హ్మ్.
మరి ఈ ఆత్మ ఎక్కడుంది? శరీరంలో ఉందంటున్నారు. మరి శరీరం కరెక్ట్గా మనం శరీరాన్ని చూసుకోకపోతే భగవంతుణ్ణి ఎలా చేరతాం? రోగాలు వచ్చిపోతే ఎడబడిపోతాం కదా.
అవును. అవును. హ్మ్.
మరి దీన్ని కాపాడుకోవాల.
హ్మ్.
దేహమే దేవాలయం, జీవ పరమాత్మ అన్నాడు కదా సనాతన.
హ్మ్.
మరి ఈ దేహాన్ని మనం చూసుకోలేకపోతే నువ్వు భగవంతుణ్ణి పో చెందే వరకు ఎలా ఉంటావు?
అవును.
రోగాలతో పడి ఆసుపత్రుల్లో ఉంటావు. ఒకడు కూడా నీ దగ్గర కూర్చోడు, కూర్చుంటాడు అసహ్యంగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఒక వారం మనం స్నానం చేయకపోతే పక్కలో కూర్చుంటే వాడు కూర్చొని లేచిపోతాడు
<chuckles> ఒక వారం ఒక రోజు చేయకున్నా అంతే.
మాటకు, అవునా లేదా?
<chuckles> హ్మ్.
మరి ఎప్పుడు చూసినా ఈ ప్రజలు సాధువు అంటే ఇలాగే ఉండాలి, ఎందుకు బాగుమూలుగా ఉండాలి, ఆ పుట్టకోసి పెట్టుకొని ఉండాలి కదా, చెట్టు కింద కూర్చోవాలి కదా అంటే అలాగే ఉందా? వాళ్ళకు స్వేచ్ఛ వద్దా? వాళ్ళు ఎలా ఉండాలి వాళ్ళకి తెలీదా?
హ్మ్.
ఇది కాదు అడగాల్సింది. వాళ్ళ నుంచి సమాజానికి మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా దాని దాన్ని బట్టి ఆలోచించాలి ఎవరైనా.
కరెక్ట్.
ఇప్పుడు సాధువేమో మీరు చెప్పినట్లే ఉంటాడు, మరి సాధువు చెప్పినట్లు మీరు ఉంటారా? మరి ఎందుకు ఉండరు? ఆయన మీరు చెప్పినట్లయితే ఉండాలి, మీరేమో హాయిగా అన్నీ చేసుకొని ఉండాలి.
హ్మ్. <chuckles>
ఇది ఇది ఎలా ఉంటుంది?
హ్మ్.
ఇది కరెక్టేనా?
హుహు.
మరి
హ్మ్. అదే.
కాలమాన పరిస్థితులు బట్టి అన్నీ కూడా మార్పులు ఉన్నాయి.
రైట్.
ఇప్పుడు అప్పుడు సమాజంలో పుట్టకోసి పెట్టుకొని తిరిగారు, ఇప్పుడు అలా పెట్టుకొని తిరుగు పిచ్చోడు అని చెప్పి ఎతకపోయి దీంట్లో పెడతారు, పిచ్చాసుపత్రిలో పెడతారు లేదా?
హ్మ్. అవును.
ఇప్పుడు సమాజం అలా ఉంది.
హ్మ్.
మరి దాన్ని బట్టి మారాలి, ప్రతి ఒక్కరూ మారాలి.
హ్మ్. హ్మ్.
కానీ మనం ఏ వేషం వేస్తాము అనేది కాదు ముఖ్యం, ఏం ప్రజలకు ఇస్తున్నాము, మంచి చేస్తున్నామా చెడు చేస్తున్నామా, అదే కదా కావాల్సింది.
హ్మ్. హ్మ్. అవును.
మరి అలా ఉంటుంది.
రైట్. ఓకే.
కాకపోతే వాస్తవంగా అయితే వేషధారణ చేసి మోసాలు చేసేవాళ్ళు కరెక్ట్గా ఉన్నారు, లేదని కాదు, అలాగా ఉన్నారు, ఇలా ఉన్నారు.
హ్మ్. అదే.
ఇప్పుడు చాలామంది మహనీయులు కూడా మంచి మంచి బట్టలు వేసుకొని వాళ్ళు ఇది చేసిన వాళ్ళు లేరా? మన దీంట్లో ఉన్నారు.
అవును.
బట్టలు లేకుండా ఉండేవాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు జనా మనము జనాలల్లో ఉండేటప్పుడు జనాలకు ఎలా ఉండాలో అలా ఉండాలి. తానొవ్వక ఇతరులను ఒప్పించుక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నాడు.
హ్మ్.
మనం ఇప్పుడు ప్రపంచంలో ఉన్నాం. అదే మనం అరణ్యం హిమాలయాసు అక్కడ అడవుల్లో ఉంటే వాళ్ళకి బట్టలతో పనిలే, ఎందుకంటే ఎవరు రారు సూర్రు, వాళ్ళ కర్మ ఏదో వాళ్ళ ధ్యానం వాళ్ళు ఉంటారు.
అవును.
ఇప్పుడు మనం జనారణ్యంలో ఉన్నాం.
హ్మ్.
ఇది అరణ్యం అంటే జనారణ్యం.
హ్మ్.
ఈ జనారణ్యంలో కూడా జనాలకి ఎలా నచ్చితే అలాగే ఉండాలి.
హ్మ్.
అలా ఉండకపోతే గురువు సరిలేదంటాడు, అవునా కదా?
హ్మ్. అవును.
ఇప్పుడు జనరేషన్ బట్టి నేను కూడా గతంలో ఈ గడ్డం అంతా ఇంతవరకు పెంచుకొని ఎర్రబట్టలు వేసుకొని ఉండేవాడిని.
హ్మ్.
అప్పుడు జనాలు భయపడేవారు, ఏదో మాంత్రికుడు ఉన్నట్టున్నాడు, అది కాక హిమాలయాల్లో వెళ్ళి వచ్చాడు కదా నాగా సాధువులు అఘోరీల దగ్గర ఏదో మంత్రశక్తులు నేర్చుకొని వచ్చాడు అని జనాలు వచ్చాక భయపడేవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళే చెప్పారు, గురువుగారు ఇలా ఉంటే కాదు, మిమ్మల్ని చూసి అంత భయపడుతున్నారు, ఏదో మాంత్రిక శక్తులు ఉన్నాయని, ఆధ్యాత్మికంగా మిమ్మల్ని అనుకోలేదు, మీరు ఫస్ట్ ట్రెండ్ మార్చండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జనాలు ఎలా ఉందో ఇప్పుడు అందరూ ఎలా చెప్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు పత్రిజీ మాస్టరు ఆయన ఎంత ఇది చేశాడు, మరి అతను ఏమన్నా అలా బట్టలు అవి ఏమన్నా వేసుకున్నా మామూలుగా ఉన్నాడు కదా.
అదే.
ఎలా చాలామంది ఇప్పుడు మన హైదరాబాద్లో ఎంతోమంది విద్య చెప్తున్నారు, వాళ్ళందరూ కూడా మామూలుగా జనాలలో ఎలా ఉండాలో అలా ఉండారు. మరి మీరు ఎప్పుడో ఓల్డ్ పాత చింతకాయ పచ్చడిలాగా ఉంటే ఎవరు ఆకర్షణ ఉండదు, ఇలా మారాలి అని జనాల కోసమే మారాల్సి వస్తుంది.
హ్మ్. ఓకే.
మరి ఇంక మనం ఏం చేస్తాము, అలా ఉంటే అలా అంటారు, ఇలా వస్తే ఇలా అంటారు, మరి ఎలా చేయాలి?
హ్మ్. ఇలా. <chuckles> ఓకే. రైట్. హ్మ్. సరే గురుగారు.
ఇక్కడ మనం ఎలా బట్టలు అనేది కాదమ్మా, మనం ఏం జనాలకు మెసేజ్ ఇస్తున్నాం అది మనము ముఖ్యం, అది ఉంటుంది.
హ్మ్.
అలాగే ఉండాలి, ఇలాగే ఉండాలి, తప్పదు.
కరెక్ట్. కరెక్ట్.
సందర్భం బట్టి అలా ఉండాలి, జనారణ్యంలో ఉంటే ఇలా ఉండాలి.
హ్మ్. చాలా ధన్యవాదాలు గురుగారు. చాలా మంచి విషయాలు తెలియజేశారు.
హరి ఓం. మమ గురు యోగానంద భారతి పాదపద్మం నమస్కరిస్తూ లోకా సమస్త సుఖినో భవంతు.